ఈరోజు గురువారం రోజండి. 3 రోజుల పాటు ఇక్కడ దత్తాత్రేయ గుడి దగ్గర పూజలు జరుగుతాయి. దత్తాత్రేయ గుడి దగ్గర ఉన్నాం. గుడి లోపల హోమగుండం కాడ సీని గారు తిరుగుతున్నారు. దత్తాత్రేయ గుడి దగ్గర ఉన్నాడు సీని గారు. దత్తుడి గుడి దగ్గర ఇది తాంబేల అలంకారంతో ఉంది కదండి అది.
जाऊ दे देवाच्या दारात.
గుడిలో ఉన్నామండి దత్తాత్రేయ గుడి దగ్గర. ఈ గుడి దగ్గర కూడా తిరుగుతున్నారు, ప్రదర్శన చేస్తున్నారు దత్తాత్రేయ గుడి దగ్గర. శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం.
ఆయన గంధం పంపుతాడా తండ్రి? గంధం పంపుతాడా?
శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం ఈరోజు.
శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నామండి. ఇదంతా కూడా 3 రోజుల పాటు అలంకరించారు. శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం మనం. ఇదంతా కూడా గుడి అంతా కూడా అలంకరించారు. ఇప్పుడే చెప్తున్నా. శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం మనం. 3 రోజుల పాటు ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ దత్తుడు. శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నామండి. ఇవన్నీ కూడా మనకి మొక్కుబళ్ళు కూడా ఉంటాయి. ఇక్కడ కొబ్బరికాయలు కడతారు. కొబ్బరికాయలు కొట్టి మన మొక్కుబళ్ళు అని ఉంటే తెలియపరుచుకుంటారు. ఆ మొక్కులు కూడా మనకి అనుకున్న టయానికి తీరుతాయండి. శ్రీపాద వల్లభ సంస్థానం కాడే మనం ఉన్నాం. ఇవన్నీ కూడా శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం. ఈరోజు పిఠాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా శ్రీపాద వల్లభ దత్తాత్రేయ గుడి దగ్గర ఉన్నాం. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త.